లోహితు ఆమె తింటానవా? నాకు నానా
అయిపోయింది.
మో నా నేను ఆమె తింటా అంటే వీరే తింటాను, నేను దిగిపోతా, నేను దిగుతా.
పట్టేసుకున్నాడు పట్టేసుకున్నాడు. నాన్న
లోహితు నాను హాయ్ ఫ్రెండ్స్, నేను ఆమె తింటాను ఫ్రెండ్స్, మీరు తిన్నారా? హ్యాపీ సండే అందరికి. ఏ నువ్వు అటు చెప్పాక నాన్న, నేనే చెప్తా. ఏ
నువ్వేం తిన్నావు నాన్న?
నువ్వు అటు చెప్పాక నాన్న.
చెప్పనాక ఏం తినింది నాన్న?
ఏంది నాన్న నువ్వు చెట్టు చూసుకుంటా? లోహిత్ హాయ్ ఫ్రెండ్స్
నాన్నబ్బా
నాను
ఏం కావాలి నాన్న నీకు?
చేస్తాను నాన్న. ఏ ఏ హే
ఏం కావాలి నాన్న నీకు?
ఎవరు నాన్న స్వప్న అడిగిపోనా?
లడ్డు అంటే నాకు ఇప్పిస్తాను.
ఈ పక్క రవాణా అవుతాడు.
వద్దు నాకు.
యాడికో పోవాలంటే ఏదో ఈయనంటి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను Jayashankar, welcome to my channel. నా పేరు వచ్చేసి కే జయశంకర్, మా భార్య పేరు వచ్చేసి కే రమాదేవి. దాని జుట్టు విగుతున్నాడే, ఈయన పేరు దొర పేరు వచ్చేసి కొమెర లోహిత్ ఫ్రెండ్స్.
నాన్న
మా పాప పేరు వచ్చేసి కొమెర హేమ స్వప్న. నానా నువ్వు ఇప్పటికే జుట్టు వీగుతా అంటే మళ్ళీ పెద్ద అయితే అలివవుతావు నానా. లోహిత్ ఉండేది 3 ఎంటుకలు నాన్న, అమ్మాయిని పీకిచ్చివి
ఈ మాట విని నేను ఎక్కడికో వెళ్ళిపోతున్నా, నాకే తెలియదు.
నానా. దర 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 ఆయన డ్యాన్స్ వేయాలని ఉన్నాడు. చెప్పు నాన్న, నీ పేరు చెప్పు.
నీళ్ళు దాస్తాను నాన్న.
అందరికీ నమస్కారం. నా పేరు హంసిప్న.
అంతే, ఇంకంత ముందు పోదు ఫ్రెండ్స్, అన్నీ చెప్పు. ఓయమ్మా అబ్బా నేను బాగా జరుపునా. ఈయనంటి అమ్మో ఏం దౌర్జన్యం చేస్తున్నాడు అబ్బా. ఈయనంటి ఆయన కోపం తెప్పియకండి ఆదివారం రోజు. అట్లా కూర్చోకు నాన్న, ఇట్రా పక్కరా.
పోతున్నావా?
లోహిత్ హాయ్ ఫ్రెండ్స్, ఈయన మా దొర పేరు వచ్చి కొమెర్ లోహిత్ ఫ్రెండ్స్. ఈయన రీసెంట్గా మా అమ్మ 3 సంవత్సరాలు అయింది చనిపోయింది. ఆమె చనిపోయిన 3 సంవత్సరాలకు ఈయన పుట్టినాడు. ఏం నాన్న నువ్వు చెప్పేది?
నాన్న వద్దు నాన్న, నువ్వు ఎప్పుడు జుట్టు మీద స్వామి దా వస్తుంది లేదు కూడా పెద్ద చూచావు మళ్ళా అక్కడ. రండి మీరా.
ఏం చేస్తాను?
Jayasankar vlog.
మేము వీడియోలు తీయడానికి ఎంత అవసరాలు పడతాను ఫ్రెండ్స్, అందుకే మా ఛానల్ డెవలప్ కాలేదు. ఒక 10 నిమిషాలు వీడియో చేయడానికి 10 గంటలు టైం పడుతుంది. మా ఇంటి ముందు పిసుకలు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వస్తాయో సాయంత్రం అయ్యేళ్ళకి. ఉదయం పూట సాయంత్రం పూట పిసుకలు నీళ్ళు తాగి అలాగే గింజలు తినడానికి వెళ్తాయి, వస్తాయి, మళ్ళీ వస్తాయి. ఎక్కడ పోదాం అన్నా దొర, అటు దిగితే అట్ట. అయ్యయ్యయ్యే.
ఇక్కడ తెచ్చు. నీకు నవ్వులాట ఉంది, నవ్వు వస్తుంది.
Lohit time time, Lohit time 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 time. అన్నా నువ్వు ట్యామీకేనా పలికేది?
ఒరే నీకు నిద్రపోవడానికి ఆట కావాలన్నారా? వాళ్ళ ఛానల్ బెంగళూరు ఆయన వాళ్ళ ఛానల్లో లక్కీ తేడా సింగ్ ఉన్నారు ఇద్దరు. అరే టైం. హాయ్ ఫ్రెండ్స్, వీటి పేరు వచ్చేసి బెల్లపు చెట్టు అంటారు మా సైడ్ అయితే. మీ సైడ్ ఏమంటారో తెలియదు కానీ మీ సైడ్ ఏమంటారో కామెంట్ పెట్టండి. వాటి పేరు ఏందో మేము తెలుసుకుంటాం. కనబడుతుంది. ఇది బెల్లపాకు చెట్టు ఫ్రెండ్స్. ఇందులో కాయలు ఉంటాయి, బొత్తి ఉంటాయి ఫ్రెండ్స్. ఈ పువ్వు తీసేసి ఉంచేసి కనబడుతుంది కాయ ఒకటి.
కనపడుతుంది.
ఇక్కడ కాయ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ కాయ బొత్తి తీయగా ఉంటుంది. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు దీన్ని తినేవాళ్ళం. ఇటు తిప్పినాను, తీయగా ఉంది నాన్న. పువ్వు కూడా బలిందిలే.
బాగుంది నాన్న.
చూడండి ఫ్రెండ్స్, చిన్నప్పుడు అయితే ఎలా ఆడుకునే వాళ్ళం అంటే, అక్కడ మంచి ఉన్నాడు కదా ఫ్రెండ్స్, ఇలా వేసామనుకో, ఇలా తీసుకు అలా వేసినామనుకో అతను అవుట్ అయిపోయినట్టు ఫ్రెండ్స్. ఇలాంటి మెమరీస్ మీకుంటే కామెంట్ చేయండి. ఇలాంటి ఆటలు మీరు ఆడారేమో. కనపడుతున్నాయన్నా? ఇట్లే ఉండు, ఇంకా దూరం పోనాను చూడు. బో అంత బాగా పలుకుతావు నానా. ఓకే సత్యం రెడీ అయినావు నానా?
భయం పర్సన్ తుమ్ములు పడుతున్నాను.
నీళ్ళు పోచుకునేవా? హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో ఎలా ఉందో చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ సండే.
అందరికీ happy Sunday friends.
అందరికీ happy
Lohit నానావు అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్.
Lohit పట్టణం.